మనకు దసరా వచ్చింది కదండి, మనకు బతుకమ్మ స్టార్ట్ అయిపోయింది. ఈరోజు సెకండ్ డే అండి బతుకమ్మది. ఈరోజు నిన్న ఫస్ట్ డే అయిపోయింది, ఈరోజు సెకండ్ డే. చూడండి బతుకమ్మని ఎంత చక్కగా పేర్చామో. నిన్న పెట్టింది కూడా నేను చూపించాను కదా మాకు. ఈరోజు బతుకమ్మ మళ్ళీ చూడండి రకరకాల పూలతో బతుకమ్మని చూడండి, బంతి పూలు, గులాబీలు, చామంతి చూడండి రకరకాల పూలతో ఒక గురు గోపురంలాగా మనం భరిస్తామండి. బతుకమ్మని పేర్చడం కూడా ఒక కళనండి, అందరికీ రాదు. చూడండి అమ్మవారిలాగా పైన గోపురం ఉంటుంది చూడండి, అలానే పేరుస్తామండి. చూడండి మా కాలనీలో ఈ తొమ్మిది రోజులు బతుకమ్మలు చేస్తారండి, చాలా ఘనంగా నిర్వహిస్తారండి. మాకైతే చాలా బాగుంటుందండి. చూడండి ఈ దీనికి గునుగు పూలు, తంగేడు పూలు, ఉప్పు పూలు, బంతి పూలు, అన్ని పూలు ఉంటాయండి. ప్రతి ఒక్క పువ్వు పెట్టి చేయడమే మన ఆచారం అండి ఇది. చూడండి కానీ ఈరోజు మాకు బాగా వర్షం అండి, ఫుల్ వర్షం వస్తుందండి. ఇప్పుడు ఆ బతుకమ్మని తీసుకొని పోయి మేమందరం అక్కడ పెట్టుకొని కూర్చున్నామండి. చూడండి ఎంత వర్షం వస్తుందో, బాగా వర్షం అండి. ఆరు గంటలకు అందరూ వచ్చేసారండి, చక్కగా రెడీ అయిపోయి చక్కగా వస్తే కుండపోత వర్షం అండి, ఫుల్ వర్షం, ఎక్కడ కాదండి, చాలా వర్షం. బతుకమ్మలన్నీ తడిచిపోతున్నాయండి అక్కడ. ఇంకా మేమందరం వచ్చేసి అక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాం. ఏం చేస్తామండి, ఏం చేయలేం కదా, అంత వర్షము, చాలా ఫుల్ వర్షము, కొంచెం కాదు. చూడండి ఈరోజు సెకండ్ డే మా బతుకమ్మ కూకట్పల్లి బాలకృష్ణ నగర్లోనండి. చూడండి ఈ లోపుగా మనం బతుకమ్మ గురించి ఒక చిన్న స్టోరీ తెలుసుకుందాము. వర్షం కూడా ఎలిసిపోతుంది ఈ లోపు మనకు. చూడండి మన తెలంగాణ బతుకమ్మ ఉత్సవాలు మనం చాలా ఘనంగా చేస్తామండి. అది మన ఆచారం కూడా. ప్రతి ఒక్క పండగల్లో బతుకమ్మ పండుగ తొమ్మిది రోజులు చేస్తామండి. ఇది ఎందుకంటే జగన్మాత గౌరీదేవి రాక్షస సంహారం చేసిన తర్వాత అలసిపోయి నిద్రలోకి వెళ్ళిపోతుందండి. అలసిపోయి నిద్రలోకి వెళ్ళిన గౌరీదేవిని నిద్ర నుంచి మేలు కొల్పడానికే ఈ బతుకమ్మ ఉత్సవాలు మనం నిర్వహిస్తామండి. చాలా ఘనంగా చేస్తాం. ఇది నిద్ర లేపడానికండి. నవరాత్రులు తొమ్మిది కాబట్టి మనం వివిధ రకాల పూలతో బతుకమ్మను తయారు చేస్తామండి. నవరాత్రులు తొమ్మిది ఎలాగో అలాగే రకరకాల పూలతో మనం చేస్తామండి. పూలు కూడా అన్ని రకాల పూలతో మనం చేస్తామండి. ఒక పెద్ద బతుకమ్మ, ఒక చిన్న బతుకమ్మని చేస్తామండి. ఒకటి తల్లి బతుకమ్మ, చిన్నదేమో బిడ్డ అండి. రెండు వేరు వేరు కాదు కదా, అందుకే మేమైతే రెండు చేస్తామండి. చాలా మంది అయితే ఒకటే చేస్తారు. గ గౌరమ్మని చేస్తామండి. పసుపులో పసుపుతో తమలపాకులో పసుపు పోసి గౌరమ్మని చేస్తాము. ఈరోజు తీసుకెళ్తాం మేము, మళ్ళీ ఇంటికి తీసుకొస్తాము. సద్దుల బతుకమ్మ రోజు మేము బతుకమ్మ పొట్టలో పెడతామండి, పెట్టి నిమజ్జనం చేస్తాము. సద్దుల బతుకమ్మ రోజు తెచ్చుకున్నది మేము ఇంటికి తెచ్చుకుంటామండి. ఆ రోజు అందరం ముత్తైదులం పంచుకుంటాం. చూడండి కొద్దిగా వర్షం తగ్గింది, అంతా గౌరవ మనం బతుకమ్మల్ని మేము పైకి తెచ్చుకుంటున్నాము. అక్కడ కొంచెము నీడగా ఉంది కాబట్టి వర్షం పడట్లేదు, అడ్డుగా ఉంది. మేము తెచ్చుకున్నాం, పైకి తెచ్చుకొని. ఇక్కడ చాలా మంది రాలేదండి బతుకమ్మలు. ఇంకా వర్షం పడుతుంది, ఇంకా కుండపోత వర్షం అండి ఈరోజు. అందరూ చక్కగా రెడీ అయ్యారు కానీ చాలా మంది రాలేదు. వచ్చిన వాళ్ళందరూ చూడండి ఇంకెట్లాగో అట్లా కొద్దిగా వర్షం తగ్గింది. ఇంకా పైన పెట్టుకొని కాసేపు ఆడుకుందాం. వివిధ రకాల పాటలు పాడతారండి. ఇవి ప్రతి ఒక్క దేవుడి మీద పాట ఉంటుందండి, కష్ట సుఖాలతో ఉంటుంది. వివిధ రకాల పాటలండి దేవుళ్ళ మీద. బతుకమ్మ పాటలు చాలా ఉంటాయండి, చాలా బాగా కూడా ఉంటాయి, వినడానికి కూడా చాలా ఉంటుంది. చక్కగా ఆడుకోవచ్చండి మనం అందరము.
కుందంటూ పెట్టింది ఉయ్యాలో, కుందె చక్కదనం ఉయ్యాలో, కాయంటూ కాసింది ఉయ్యాలో, కడవ చక్కదనం ఉయ్యాలో, పండంటూ వండింది ఉయ్యాలో, పన్నెండు రుచులు ఉయ్యాలో,
సరస్వతి
ఆ పండు తెప్పించి ఉయ్యాలో, చిత్తంలో వేయించి ఉయ్యాలో, భువనగిరి అంగట్ల ఉయ్యాలో, బొడ్డే వేయించి ఉయ్యాలో, సిద్దిపేట అంగట్ల ఉయ్యాలో, ఉయ్యాలో,
సరస్వతి రెండు చుట్టూ తిరగండి, వీడియో తీస్తాను కింద. అర్జున అందలక్క నేను అందరినీ తిరగమ్మా, అందరినీ తిరగండి.
ఈ పండు మా అక్కకు ఉయ్యాలో, ఇచ్చిరావే చిలక ఉయ్యాలో, చిన్ననాటి నుండి ఉయ్యాలో, తల్లిదండ్రులు లేరు ఉయ్యాలో,
మీరు కూడా తిరగండి.
నా తోడ పుట్టింది ఉయ్యాలో, నా అక్క ఒక్కతే ఉయ్యాలో, ఇచ్చి వస్తంగాని ఉయ్యాలో, ఇల్లెరుగమమ్మ ఉయ్యాలో, పొయ్యి వస్తంగాని ఉయ్యాలో, పొయ్యి ఎరుగమమ్మ ఉయ్యాలో, కొంగవారిల్లు ఉయ్యాలో, కొండము తోటలు ఉయ్యాలో, దూరాన వారిల్లు ఉయ్యాలో, చుట్టూ దూలాలు ఉయ్యాలో, ఆకాశమంచున ఉయ్యాలో, అద్దాల మేడలు ఉయ్యాలో, ఆ మేడల చుట్టూ ఉయ్యాలో, అందాల తోటలు ఉయ్యాలో, నిండైన కోనేర్లు ఉయ్యాలో, పారిజాత పూలు ఉయ్యాలో, మెరిసేటి రథములు ఉయ్యాలో, మేలైన గుర్రాలు ఉయ్యాలో, ఎత్తైన గోడలు ఉయ్యాలో, చుట్టూత బుర్జులు ఉయ్యాలో, పందిట్ల మా బావ ఉయ్యాలో పద్యాలు చెప్పు ఉయ్యాలో. అరుగు మీద మా అక్క ఉయ్యాలో అచ్చన్నాలాడు ఉయ్యాలో. వారిని మీరడిగి ఉయ్యాలో ఓ పక్షులార ఉయ్యాలో. అక్కకు పండ్లిచ్చి ఉయ్యాలో కులమానడగరే ఉయ్యాలో. అది విన్న పక్షులు ఉయ్యాలో ఆ రామ చిలుకలు ఉయ్యాలో. రివ్వుమని ఎగిరెను ఉయ్యాలో ఆకాశ మార్గాన ఉయ్యాలో. ఆకాశ మార్గాన ఉయ్యాలో. చిన్నంగా పెరిగిన ఉయ్యాలో చిట్టడవులు దాటి ఉయ్యాలో పట్నాన ఉయ్యాలో పండిన తోటల్ల ఉయ్యాలో.
మా కాలనీ బాలకృష్ణ నగర్లో బతుకమ్మ వేడుకలు.
రేపల్లె వాడల్లో వలలో కృష్ణుని ఆటల్లో వలలో ఆటలాడుకొని వలలో ఇంటికి రాగానే వలలో. తల్లి యశోదమ్మ వలలో ఏమని అంటుందే వలలో. వలలో ఇల్లలేదుర కృష్ణ వలలో. వలలో బాయిల నీళ్ళన్నీ వలలో పండ్లల్ల పోయించే వలలో. ఇంటలేదుర కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో. చెల్లెలుగా పోతే వలలో యశోదమ్మ వలలో మీ వాడు చూడమ్మ వలలో. మహాకృష్ణుడమ్మ వలలో మహా కొంటెవాడు వలలో. మావాడు కాదమ్మా వలలో మరెవ్వరు గాని వలలో.
చూడండి, రకరకాల పూలతోని బతుకమ్మలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అసలు ఎంత చూస్తుంటేనే కళ్ళు అదిరిపోతున్నాయండి.
దట్టంగా పెరిగిన ఉయ్యాలో దండి అడుగులు దాటి ఉయ్యాలో. అడ్డంగా నిలిచిన ఉయ్యాలో పాలుకొండలు దాటి ఉయ్యాలో. నిలుగా పెరిగిన ఉయ్యాలో నీలగిరులు దాటి ఉయ్యాలో.
ఉయ్యాలో చెప్పిన చోటికి ఉయ్యాలో చేరని చిలుకలు ఉయ్యాలో, చెప్పిన చోటికి ఉయ్యాలో చేరని చిలుకలు ఉయ్యాలో. అక్కకు పళ్ళిచ్చి ఉయ్యాలో తొడ మీద వాలింది ఉయ్యాలో, అక్కకు పళ్ళిచ్చి ఉయ్యాలో తొడ మీద వాలింది ఉయ్యాలో. ఇంత చక్కని పళ్ళు ఉయ్యాలో ఇచ్చింది ఎవరమ్మ ఉయ్యాలో, ఉయ్యాలో ఎన్నో కష్టాలు ఉయ్యాలో.
తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో, తుడుచుకో కనులు ఉయ్యాలో,
తుడుచుకో కన్నీరు ఉయ్యాలో, ముడుచుకో కన్నులు ఉయ్యాలో.
పోదాము చెల్లెల ఉయ్యాలో, పొద్దు ముందు ఉయ్యాలో,
పోదాము చెల్లెలా ఉయ్యాలో, పొద్దు ఒక్క ముందు ఉయ్యాలో.
మా అత్తకొక మాట ఉయ్యాలో, చెప్పి వస్తాను ఉయ్యాలో,
మా అత్తకు ఒక మాట ఉయ్యాలో, చెప్పి వస్తాను ఉయ్యాలో.
వంటశాలలున్న ఉయ్యాలో, ఓ అత్తగారు ఉయ్యాలో,
వంటశాలలున్న ఉయ్యాలో, ఓ అత్తగారు ఉయ్యాలో.
మా అన్నలు వచ్చారు ఉయ్యాలో, మమ్ము పంపరాద ఉయ్యాలో,
మా అన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్ము పంపరాద ఉయ్యాలో.
నాకెక్క లేదమ్మ ఉయ్యాలో, మీ మామ నడుగు ఉయ్యాలో,
నాకెక్క లేదమ్మ ఉయ్యాలో, మీ మామ నడుగు ఉయ్యాలో.
పట్టె మంచం మీద ఉయ్యాలో, పడుకున్న ఓ మామ ఉయ్యాలో,
పట్టె మంచం మీద ఉయ్యాలో, పడుకున్న ఓ మామ ఉయ్యాలో.
మా అన్నలు వచ్చారు ఉయ్యాలో, మమ్ము పంపరాద ఉయ్యాలో,
మా అన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్ము పంపరాద ఉయ్యాలో.
నాకెక్క లేదమ్మ ఉయ్యాలో, మీ బావ నడుగు ఉయ్యాలో,
నాకెక్క లేదమ్మ ఉయ్యాలో, మీ బావ నడుగు ఉయ్యాలో.
భర్తను చదివేటి ఉయ్యాలో.
బతుకమ్మ అయిపోయిందండి. వర్షం కొంచెం తగ్గింది. ఇంకా మేము నిమజ్జనానికి వెళ్తున్నాము. చూడండి, చాలా మంది రాలేదండి. వర్షం పడుతుంది కదా, చాలా మంది రాలేదు. ఎందుకంటే కుండపోత వర్షం అండి. అంత వర్షము అంటే అంత వర్షం, వర్షాన్ని కూడా లెక్క చేయకుండా అందరూ అక్కడ కూర్చొని పైన ఆడుకున్నాం. కాసేపు ఆడుకొని ఇప్పుడు మేము నిమజ్జనానికి వెళ్తున్నామండి. ఇప్పుడు ఇక్కడ మాకు బాబా గుడి ఉంటుందండి. ఇక్కడ సాయిబాబా గుడి ఉంది. ఆ బాబా దాంట్లో కొలను ఉంటుంది. ఆ కొలనునే వేస్తామండి. మాకు ఇక్కడ సాయిబాబా గుడి మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, కొలను, కొలను మధ్యలో మాకు కన్నయ్య ఉంటాడండి, చిన్ని కన్నయ్య. ఈ గుడిలో ప్రతి ఒక్క దేవుడు ఉంటాడండి. చాలా పెద్దగా ఉంటుందండి ఈ గుడి. ఇందులో సాయిబాబా విగ్రహం ఉంటుందండి. సాయిబాబా చాలా బాగుంటారండి. చింతపల్లిలో ఎలా ఉంటారో అలానే ఇక్కడ సాయిబాబా వారు పడుకొని చేసి ఉంటారండి. ఇందులో అయ్యప్ప స్వామి వారు ఉన్నారు. లక్ష్మీ గణపతి ఆలయం ఎక్కడ ఉండదండి. ఈ గుడిలో మాత్రం లక్ష్మీ గణపతి ఆలయం ఉందండి. ఇందులో ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామి, చిత్తారమ్మ శివాలయము, ప్రతి ఒక్క దేవుడి గుడి ఇక్కడ ఉందండి. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే రండి. కూకట్పల్లిలోని అండి, వడ్డేపల్లి ఎన్కు దగ్గర ఉంటుందండి, నియర్ చిత్తారమ్మ టెంపుల్. చూడండి, కొలనులో మేము నిమజ్జనం చేస్తున్నాము చక్కగాను గౌరమ్మని. చూడండి, ఇప్పుడు మాకు బతుకమ్మ వెళ్ళిపోతుంది చక్కగాను.
నిమజ్జనం చేసి వెళ్తాము. ఈ లోపుగా మనం కొంచెము గౌరమ్మ గురించి, మన బతుకమ్మ ఎలా పుట్టింది, ఆమె పుట్టుక గురించి కొంచెం స్టోరీ తెలుసుకుందామండి. దేవాంగుడు అనే రాజు, ఆ రాజు పేరు పేరు సత్యవతి. ఆ రాజుకు వంద మంది కొడుకులు ఉంటారు. వీళ్ళు చాలా ధైర్యవంతులు, వంద మంది చాలా ధైర్యవంతులు. పక్క రాజ్యం వాళ్ళు వీరిపై దండెత్తి వస్తారు. వాళ్ళ తండ్రి ముందే, తండ్రి దేవాంగుడు కదా, ఎదురుగానే వంద మంది కుమారులని చంపేస్తారు పక్క రాజ్యం వాళ్ళు.
కనిపిస్తుంది మేడం.
తన కుమారులు చనిపోయిన తర్వాత రాజు రాణి తన సంపదను ప్రజలకు దానం చేస్తారు. మొత్తము అందరికీ దానం చేస్తారు, ప్రజలందరికీ దానం చేసి వాళ్ళు వెళ్ళి తపస్సు చేసుకుంటారు, అడవికి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటారు.
ఏం పర్వాలేదు. ఆ, ఇప్పుడు కనిపిస్తుంది మేడం.
అప్పుడు వాళ్ళు తపస్సు చేసినప్పుడు లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యి ఏమి జరిగిందని అడుగుతుంది.
చెప్పండి మేడం.
అప్పుడు వాళ్ళు జరిగినదంతా లక్ష్మీదేవికి రాజు రాణి చెప్తారు. సరే, ఏమి వరం కావాలని అడుగుతుంది లక్ష్మీదేవి.
ఆ వీడియో మేడం.
అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే లక్ష్మీదేవిని బిడ్డగా రమ్మని కోరుతారు.
కానీ.
అప్పుడు కోరినప్పుడు ఆమె కాదనకుండా తదాస్తు అంటుంది. అప్పుడు సంవత్సరం తర్వాత లక్ష్మీదేవి పుడుతుంది. ఆమెకు బతుకమ్మని నామకరణం చేస్తారు. ఆ బతుకమ్మనే ఈ బతుకమ్మ, లక్ష్మీదేవే బతుకమ్మ. మనం అందుకే నవరాత్రుల్లో కూడా అందరూ అమ్మవార్లనే పూజిస్తాం చూడండి. మొత్తము అందరు అమ్మవార్లే, లక్ష్మీ అమ్మవార్లే, వివిధ రకాల రూపాలు అంతే. బతుకమ్మ భర్త పేరు చిత్రాంగుడు పేరు మనం ఎప్పుడు విని ఉండమండి, చిత్రాంగుడు బతుకమ్మ భర్త పేరు. చూడండి, మనం చక్కగాను వివిధ రకాల పిండి వంటకాలు చేస్తాము. తొమ్మిది రోజులు కదా, రకరకాల వంటకాలు కదా. అందరూ చూడండి తలా ఒక రకం వంటకం చేసుకొచ్చేసి చక్కగా అందరూ పంచుకుంటున్నారండి. కానీ తొమ్మిది రోజులు అందరూ అలసిపోకుండా బతుకమ్మలు చేసి సాయంత్రం ఆడి మళ్ళీ పిండి వంటలు చేసుకొని వచ్చి చూడండి ఎంతమందికి అన్నీ షేర్ చేస్తారండి. చక్కగాను చేసుకొని అందరం తింటాము, చక్కగా తిని చేసి వెళ్తామండి ఇంటికి. చూడండి తొమ్మిది రోజులు కదా నవరాత్రులు కూడా. ఇంకా మనకు థర్స్డే నుంచి మనకు నవరాత్రులు స్టార్ట్ అయిపోతున్నాయండి. ఇంకా బిజీ చూడండి. అయినా ఆడవాళ్ళు చూడండి, మనకు తెలంగాణలోనే పెద్ద బతుకమ్మ బతుకమ్మ పండుగేనండి. మనకు అన్ని రకాల పువ్వులు తీసుకురావాలి, తెచ్చి చేసి బతుకమ్మను పేర్చడం కూడా చాలా ఆనందం వేస్తుందండి. చూడండి మా కాలనీలో ప్రతి సంవత్సరం ఇలానే మేము ఘనంగా చేసుకుంటామండి అన్ని వేడుకలను. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ వర్షానికి చాలా మంది రాలేకపోయారండి. వర్షం లేకపోతే మాత్రం చాలా మంది వస్తారు. వర్షం మూలాన ఎవరు రాలేకపోయారు, ఉన్న వాళ్ళమే చేసుకున్నాం. చూడండి బతుకమ్మ అయిపోయింది. మళ్ళీ రేపు మళ్ళీ మనం కలుద్దాము. లోకాం సమస్తాం సుఖినో భవంతు.